మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గుంటూరు జిల్లా పెద్దవడ్లపూడి గ్రామం మల్లెపూల తోటలకు ఎంతో ప్రసిద్ధి. ఇక్కడి రైతులు మల్లెపూలను సాగు చేస్తూ అధిక లాభాలను పొందుతున్నారు. ఆడవారికి ఎంతో ఇష్టమైన ఈ మల్లెపూలను ఎలా సాగు చేస్తున్నారో తెలుసుకుందాం పదండి. మల్లె రైతు మల్లయ్య గారు మనతో పాటు ఉన్నారు. మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సో ఈ తోటని ఎట్లా సాగు చేస్తున్నారు మీరు చెప్పండి మాకు.
డిసెంబర్లో నీళ్ళు పెట్టాము. ఇది ఇప్పుడు నెలకి పూలు పూతకు వచ్చినాయి.
ఓకే అండి.
ఈ పురుగు ఆగట్లా, ఎర్ర పురుగు ఒకటి వచ్చింది. ఇప్పుడు ఏడెనిమిది సార్లు మందులు కొట్టా, కొట్టినా కానీ ఆగట్లా. అదే ఏదన్నా ఆగితే కొద్దిగా రూపాయి వచ్చింది, కౌలు బోలు పోయా ఒక రూపాయి మిగిలిద్ది. లేదంటే ఈ మందులకి వీటికి సరిపోతూ ఉంటుంది. అది మల్లె మొక్క వేసినాక ఇరవై సంవత్సరాల దాకా ఉంటుందండి. ఫస్ట్ స్టార్టింగ్ రెండు రెండు మూడు సంవత్సరాలు చిన్న మొక్కగా ఉంటుంది. రెండు మూడు వేసినాక రెండు మూడు సంవత్సరాలు పెద్ద తోట అయిద్ది. నాలుగైదు సంవత్సరాలు తోట అయిపోద్ది. జనవరి కానీ వస్తాయి. మొక్క మొక్క పెట్టిన కానీ వస్తామండి. అంటే కొంచెం కొంచెం వస్తాయి. చెట్టు పెద్ద కానీ పూలు ఎక్కువ వస్తాయి. అట్లా బలాలు వేయాలి, పై మందులు కొట్టుకోవాలి, పెంట పోగేసుకోవాలి, మనం నీళ్ళు పెట్టేటప్పుడు చెట్లు కట్టుకోవాలి, లేదంటే మేకలు మేపుకోవాలి. తర్వాత ఒక తంతి అయిపోయినాక చివర్లో పోతాం అనమాట. చివర్లో పోతే మన కరివేపాకు ఇగురు వచ్చినట్టు ఇగురులు వస్తాయి. ఆ ఇగురులో మొగ్గ పుట్టిద్ది. మనం బలాలు వేసుకుంటా మందులు కొట్టుకుంటా కోసుకుంటా ఉండాలి. మళ్ళీ తర్వాత ఇంకోసారి అట్లా రెండు సార్లు కోస్తాము. కోసినాక ఇక వదిలేస్తాం అనమాట. అంతలో తొలకరి వచ్చేసి ఇక వదిలేస్తాం.
ఎకరానికి ఎన్ని మొక్కలు పెడతారండి మీరు?
ఎకరానికి పన్నెండు వందలు వేస్తామండి.
పన్నెండు వందల మొక్కలు.
పన్నెండు వందలు మొక్క వేస్తాం.
మొక్కేసిన తర్వాత ఒక నాలుగు సంవత్సరాల తర్వాత మీకు ఇంత తోట అవుతుంది.
తోట అయింది. తోట అయింది. మొదటి సంవత్సరం ఏమన్నా చిన్న చిన్న పైర్లు వేసుకోవచ్చు, చేలు చామంతులు బోవంతులు వేసుకోవచ్చు మధ్యలో. తర్వాత రెండు సంవత్సరాల పైన ఇక ఏం వేయటానికి కుదరదు, చెట్టు పెరిగిద్ది కదా. అది
ఓకే. పూలను మీరు ఏ టైంలోకి వస్తారండి?
మనం పెట్టినాక ఇప్పుడు నెలకి పూలు వస్తాయండి. పొద్దుపూట పూలు కోసుకోవడమే అది. సాయంత్రం పొద్దుపూటే కా వచ్చిన కానీ కోస్తానే ఉంటాం. అది
కూలీలు మీకు కోస్తానికి వస్తూ ఉంటారు కదండి, వాళ్ళకి మీరు ఎట్లా ఇస్తూ ఉంటారు?
వాళ్ళు పొద్దున్నే వస్తారు, ఏడింటికి వస్తారండి. ఏడింటికి వచ్చి పన్నెండింటి దాకా వస్తారు. రెండు వందల యాభై, రెండు వందల అరవై ఒక ఛార్జీ ఇవ్వాలి పొరుగు వాళ్ళకి. ఇది పాతిక ఇరవై ముప్పై రూపాయలు ఆటో ఛార్జీ ఉంటుంది, అది ఇవ్వాలి. అది ఇచ్చి మనం రెండు వందల యాభై ఇవ్వాలి. మధ్యలో టిఫిన్లు బఫులు టీలు బయలు తేవాలి. లేదంటే సాయంత్రం దాకా కోసానికి పూలు అవ్వకపోతే ఐదు వందలు ఇవ్వాలి.
అవి ఆ ఛార్జీలు పాటు మీరు అన్నం అన్ని వాళ్ళకి మీరు చూసుకుంటారు.
టిఫిన్లు పెట్టి ఐదు వందలు కూలి ఇవ్వాల్సిందే ఛార్జీలు ఇచ్చి.
ఓకే ఓకే. పూలు కోయటం పూర్తయిన తర్వాత మీరు అవి ఎక్కడ అమ్ముతారు, ఏం చేస్తారు?
ఇక్కడ మాకు కొట్లోళ్ళు కౌళ్ళు కడతారు, వాళ్ళే రైతులకి కౌళ్ళు కడతారు. ఆ కొట్టుకాడికి తీసుకెళ్ళి మేము ఇస్తాం, వాళ్ళు అమ్ముతారు. వాళ్ళు అమ్మి నూటికి పది రూపాయలు కమిషన్ తీసుకుంటారు. వాళ్ళు తీసుకొని మన మన డబ్బులు మనకి నెల నెల పదిహేను రోజులు పదిహేను రోజులు పట్టి ఇస్తారు.
ఓకే.
వాళ్ళు ఇచ్చిన డబ్బుల్లో కాసిన జల్లు వేసుకొని కాసిన మనకి ఇస్తారు.
ఆహా!
అలా సంవత్సరం అయిపోయేటప్పటికి కంప్లీట్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
వాళ్ళు ఇచ్చిన కవులు పెట్టుబడికి కూడా ఇస్తారు, అవన్నీ తీర్చేయాలి మళ్ళీ మనం.
హ్మ్. ఒక రోజుకి మీకు ఎన్ని కేజీలు పూలు వస్తాయండి? పంట బాగున్నప్పుడు ఎలా ఉంటది? పంట బాగోనప్పుడు ఎలా ఉంటది?
ఇప్పుడు ఎకరం అనుకోండి, ఎకరం నాలుగు బిట్లుగా పెట్టుకుంటాం.
హ్మ్.
అదే లేకపోతే ఎకరం రెండు బిట్లు కానీ పెట్టుకు, జనాభా ఉంటే రెండు బిట్లుగా పెట్టుకుంటారు.
హ్మ్.
అది బాగా వచ్చిందనుకోండి ముప్పై నలభై కిలోలు అవుతాయి రోజుకి, తంతి బాగా వస్తాయి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
రాకపోతే ఏమంత పలసగా వచ్చిందనుకో పది కిలోలు ఇరవై కిలోలు అవుతాయి.
హ్మ్.
మరీ శాంతం పోయిందనుకో ఆరు ఎకరంలో కూడా ఐదు ఆరు కిలోలు అంతకన్నా కావు.
హ్మ్. మల్లెల్లో చాలా రకాలు ఉన్నాయి కదండి, మీరు ఎలాంటి సాగు చేస్తున్నారు ఇక్కడ?
ఇదివరకు ఉండేయండి నాటు దంతలు ఉండేవి, ఇప్పుడు అవి పెద్దగా ఇది చేయట్లా, ఓన్లీ రౌండ్ ఒకటే ఇక్కడ.
ఆ! హ్మ్. హుహు.
అది అవి కూడా గిట్టట్లా, చాలామంది తీసేస్తున్నారు తోటలో, చేసేవాళ్ళు లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఎర్ర పురుగు వచ్చిన కాడి నుంచి గిట్టట్లా, చాలా చేలు తీసేస్తున్నారు.
హ్మ్. హుహు.
అది కొట్టు
అంటే మీకు సాగు చేస్ చేసేవాళ్ళు లేక మీకు తీసేస్తున్నారా?
సాగు చేసేవాళ్ళు లేరు, పూలు పట్టుకెళ్ళిన డబ్బులు ఇట్లా వాళ్ళు కూడా కొట్టోళ్ళు కూడా ఏదో నమ్మకమైన వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు.
హ్మ్. అంటే గిట్టుబాటు రావట్లేదు మీకు.
రావట్లా, అది తీసేస్తున్నారు తోటలు కూడా.
హ్మ్. ప్రతిదానికి ఒక సీజన్ ఉంటుంది కదండి, మరి మల్లెపూలకి ఏంటండి సీజన్?
ఇప్పుడు జనవరిలో స్టార్ట్ చేస్తాం కదండి, జనవరి నుంచి బాగా ఇప్పుడే చిన్న చిన్న కొంచెం కొంచెం వస్తాయి.
ఆ! హ్మ్.
రేపు ఫిబ్రవరి నుంచి బాగా సైజు వచ్చి బాగా వస్తాయి పూలు.
అంటే మీకు సంవత్సరం మొత్తం ఉంటుందా అండి? తర్వాత మీకు సంవత్సరం మొత్తం మీకు పూత వస్తూనే ఉంటుందా?
సంవత్సరం ఒక ఆరు నెలలు గట్టిగా వచ్చిద్ది, తర్వాత పలసగా వస్తాయి అన్నమాట.
హ్మ్. హుహు.
వర్షాలు పడ్డాక అయితే రావండి.
ఆ!
జూను జూలై జూలై వరకు వస్తాయి.
హ్మ్.
ఇక ఆడ నుంచి వానలు పడుతుంటాయి కదా, ఇక తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట.
ఇంకా వానలు పడుతున్నప్పుడు మీకు అంత రాదు. ఆ, మీకు మల్లె తోటల్లో ఎక్కువగా వచ్చే తెగులు పేర్లు ఏమైనా చెప్పండి.
ఇదివరకు అండి ఎర్ర పురుగు ఉండేది కాదు, ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ ఎర్ర పురుగు అనేది ఒకటి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అసలు ఫస్ట్ మొగ్గలోనే ఇది అయిపోతుంది అనమాట.
హ్మ్. ఆహా!
ఇదిగో ఇలా ఇదిగో ఇదిగో ఇదిగోండి ఇలా ఇది ఇలా పాడైపోద్ది అంట, మొగ్గలోనే అట్ట పాడైపోతుంది.
అంటే అది మొగ్గగా ఉన్నప్పుడే ఇంకా అది పాడైపోతుందా పువ్వు? ఓకే. హ్మ్. హ్మ్.
మేము ఎన్ని మందులు కొట్టినా కానీ ఆగట్లా.
హ్మ్. హ్మ్.
అంతకుముందు ఈ రెండు మూడు సంవత్సరాలు అంతకుముందు అసలు ఉండేది కాదు అది.
హ్మ్.
అది నీట్గా ఉండేవి పూలు, ఏదో ఒక ఆ మందు ఈ మందు కొట్టినా బాగుండేది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ మందు ఈ పురుగు వచ్చినాక అష్ట సన్న మొగ్గలో ఇదిగో ఈ మొగ్గలోనే ఎట్ట అయిపోతుంది, ఇట్ట పాడైపోతుంది పాడైపోతుంది అది.
హ్మ్. హ్మ్. మొగ్గగా ఉన్నప్పుడే మీకు పువ్వు ఇలా పాడైపోతుంది. ఆ! ఓకే.
దానివల్ల అసలు గిట్టుబాటు రావట్లే మాకు.
హ్మ్. ఒక ఎకరానికి మీరు ఎంత ప- పెట్టుబడి పెట్టాలండి?
ఇప్పుడు ఫస్ట్లో మనం ఎకరం తీసుకున్నాకండి, ఒక మనకు చేతికి పూలు వచ్చిన దాకా ముప్పై వేలు పెట్టుబడి అయింది.
హ్మ్. హ్మ్.
అది లైన్గా ఉండి మనకి వచ్చినాయి అనుకో ముప్పై ముప్పై అరవై రావచ్చు, డెబ్బై రావచ్చు.
హ్మ్.
వారి రేట్లు కలిసినాయి అనుకో లక్ష కూడా రావచ్చు ఆ తంతి వరకే.
హ్మ్. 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 హ్మ్.
రాలేదనుకో ఆ ముప్పై బాది మళ్ళీ ఇంకో ముప్పై కూడా పెట్టాలి, మళ్ళీ రెండోసారి రెండో బిట్టు లైన్ చేసుకునేటప్పటికి అది.
హ్మ్. హుహు.
ఇదే ఇక అరవై వేలు పెట్టినా కానీ మళ్ళీ ఏదైనా ఏదో ఒక తంతి కలిసింది అనుకో అరవైకి అరవై వచ్చేస్తాయి.
హ్మ్. హ్మ్.
మామూలుగా మినిమం అయితే ఎకరం వచ్చేసరికి అసలు సంవత్సరం బారులో ఎకరం రెండు మూడు లక్షలు అమ్మకం వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ రెండు మూడు లక్షలు కవులు కూలి వాళ్ళకి అన్నీ బాను ఇంట్లో జరగటం జరిగిద్ది అలాగా.
హ్మ్.
అది అది రేట్లు కలవాలి మనకి. ఆ పూత వచ్చినప్పుడు అక్కడ రేట్లు ఉండాలి.
హ్మ్.
ఏదైనా పెళ్ళిళ్ళు బెళ్ళిళ్ళు ఉండి అక్కడ రేటు ఉంటే ఆ సీజన్ బట్టి వంద రెండు వందలు మూడు వందలు అమ్మింది అనుకో మనకు డబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్. సీజన్ బట్టి మీకు లాభాలు ఉంటాయి. ఉమ్, ఉమ్,
అదే యాభై రూపాయలు అరవై రూపాయలు అమ్మింది అనుకో అప్పుడు మంచిగా అయితే ఇంకా పడతాయి.
ఉమ్. మీకు ఈ సాగుకు ఉపయోగపడే ఈ మల్లె మొక్కల నుంచి మీరు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
మాకు ఇక్కడే తొక్కుతామండి అంట్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ఇప్పుడు ఈ చెట్టు ఉందనుకో ఎరగ దొక్కేస్తాం. ఈ చెట్టు ఎరగ దొక్కేసానుకో వచ్చే సంవత్సరం అంట్లు పీక్కోవచ్చు చుట్టూ.
ఉమ్,
అట్టా ఈ ఎక్కడే తొక్కుతారు.
ఉమ్,
తొక్కినాక మనం కొనుక్కొని పీక్కొచ్చుకుంటాం.
ఉమ్,
పీక్కొచ్చుకొని ఎకరానికి పన్నెండు వందలు ఏటా వేసుకుంటాం అనమాట. అది
ఉమ్. ఎన్ని సంవత్సరాలు మట్టి మీరు ఈ మల్లె తోటని సాగు చేస్తున్నారు?
ఇది నేను చేసే కాడి నుంచి మల్లె తోట అయితే ఇరవై సంవత్సరాల పైనుంచి చేస్తున్నా.
ఉమ్.
ఈ చేలోకి వచ్చి నేను ఎనిమిదో సంవత్సరం.
ఎనిమిదో సంవత్సరం. ఆ.
నేను తీసుకున్నప్పుడు చిన్న మొక్కలు అది అలా ఉండేవి.
ఉమ్.
అక్కడి నుంచి పెద్ద తోట అయింది ఎనిమిది సంవత్సరాలు.
ఉమ్. మీరు వచ్చినప్పుడు సాగు ఎలా ఉంది? అప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడే బాగుంది.
అప్పుడే బాగుందంటారా? ఉమ్.
ఇప్పుడు ఎర్ర పురుగు దెబ్బకి మైళ్ళు పోతున్నాయి.
ఈ పూలు అయితే మనకి ఫిబ్రవరి మంత్ నుంచి బాగా పూస్తాయండి. మనకి సమ్మర్ మొత్తం మనకి పూత ఉంటుంది. ఫిబ్రవరి టు జూన్ జూలై వరకు కూడా మనకి పూత వస్తుంది. డైలీ వారి కూలీల్ని తెచ్చుకొని రైతులు కోపించి మార్కెట్లో అమ్ముకుంటూ ఉంటారండి. మంచి ధరలకు అమ్ముకుంటారు. చూసారు కదండి, రైతులు ఎన్ని కష్టాలను చూసినా సరే మనకి ఎంతో అందమైన మల్లెపూలను అందిస్తూనే ఉంటారు. నార్మల్గా మనకి మల్లెపూలు చూస్తేనే ఎంతో ఆనందంగా ఉంటుంది కదండి. ఈ అందమైన మల్లె తోటలు అయితే ఇంకా చాలా బాగుందండి. ఎంతో గ్రీనరీగా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా విజయవాడ నుంచి గుంటూరు వెళ్ళే ప్రయాణంలో ఉంటే ఖచ్చితంగా ఫ్యామిలీతో వచ్చి విజిట్ చేయండి. మంగళగిరి నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి పెద్దవడ్లపూడి గ్రామం. ఇక్కడ అందమైన మల్లెపూల తోటలతో పాటు ఇంకా వేరే రకాల పువ్వుల్ని కూడా సాగు చేస్తూ ఉంటారండి. ఒకసారి మీరు ఇటు వచ్చినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి.